శ్రీ రాథోడ్ రమేష్ గారి తేర్వి కార్యక్రమము. మరి ఈరోజు వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి, వారి కుటుంబ సభ్యులందరికీ ఆ దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఆదిలాబాద్ జిల్లా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన రాథోడ్ రమేష్ గారు దాదాపు జిల్లాలో ఉన్నత పదవులు, ఎమ్మెల్యేగా, ఎంపీగా, జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉమ్మడి జిల్లాకే మంచి పరిచితులు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని ధైర్యం చెప్పే నాయకుడు, ప్రజలలో ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించే నాయకుడు. అలాంటి నాయకుడు ఈరోజు మన మధ్యలో లేకపోవడము నిజంగా చాలా బాధాకరం. పదవులు లేకపోయినప్పటికీ వారు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీని ఏ రకంగా మనం స్ట్రాటజీ చేసుకొని అధికారంలోకి తీసుకురావాలనే ఆలోచనతో నాయకులందరినీ సమన్వయంతో కలిసి చేయాలని, పని చేయాలని ఒక ఆలోచన ఉన్న నాయకుడు. ఆ నాయకుడు ఈరోజు నిజంగా లేకపోవడం అనేది భారతీయ జనతా పార్టీకి మాత్రమే కాదు, ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా ఒక ఆ నష్టాన్ని భర్తీ చేయడం అనేది అలాంటి నాయకుడు చాలా అరుదుగా ఉన్నారు. కాబట్టి ఈరోజు నిజంగా చాలా బాధాకరమైన రోజు. ఆరోగ్యం బాగలేదని తెలుసు, కానీ ఈ రకంగా హఠాత్తుగా మన మధ్య నుంచి వారు ఈ లోకం నుంచి విడిచిపోతారని చెప్పి నేను భావించలేదు. నిజంగా చాలా బాధ అనిపించింది. మరి సాగించడానికి మరి మనందరం కూడా మనవంతుగా సమాజం సేవలో అందరం కూడా ఉండాలి.